రెక్కలు పడుతున్నాడు ఆకాశ మార్గాల గండరామయ్యకి అవతారం మీద. ఏ పార్వతమ్మ, ఇక నన్ను కాదనుకుంటే ఏడికే తీసుకొస్తావే పిచ్చిదానా. ఏహే పార్వతి, ఎట్లనుకున్నావు బామా? ఈ గోడకు రాసిన రాతలు సున్నవెత్తే పోతున్నాయి, బండకు రాసిన రాతలు అవి పాకులు పడితే పోతాయి. కానీ ఈ నదిట రాసిన రాతలు తప్పించు ఎవరి తరం అవుతుంది అనుకున్నావు పార్వతి? పార్వతి నారా, నీ ఎంత కరుణ, నీ ఎంత కటాక్షము నా మీద ఉందన్నాని చేసుకున్న భర్తని కాలికి రాలాయ గింత విర్రవీగుతున్నవే పార్వతి. అందుకే అంటారు వలాల భర్తను కాదన్న ఆడిది బాయిల్ల బండాయి పుడుతుంది, మొగన్ని కాదన్న ఆడిది మోతుకుళ్ళల్ల ముద్దాయి పుడుతుందాట, భర్తను కాదన్న ఆడిది గుళ్ళు గోపురాల మీద గుడ్ల గూపాయి గుప్పు గుప్పు అంటదాట. చూడుండి నా తల్లులాల, ఆడతల్లికి భర్తతోనే భాగ్యము, మొగనితోనే మోక్షం, పురుషునితోనే పుణ్యం, ప్రతియే ప్రత్యక్ష దైవము. ఇంటి ముందట ముసలోడు గాని, ఎడ్డోడు గాని, గుడ్డోడు గాని, కూనోడు గాని, ముసలోడు గాని ఇంటి ముందర మొగోడు ఉండదు. 66 మంది మొగోళ్ళు రాని పోని అని ఎవరికీ అనుమానం ఉండదు. ఒకవేళ మొగడు లేని ఇంటికి ఒక్క మొగోడు వచ్చి పోని 66 మందికి అనుమానం అంటారు. పార్వతమ్మయ్యలు గింత విర్రవీగుతున్నాయే పార్వతి, నన్ను కాదనుకుంటా నీ మూడు వస్తువులు ఎట్లా చెప్తావో సుత్త పార్వతి. నువ్వు ఏడంగా పోతుంటావో గదే తోవట్టుకొని నీ అమ్మ రాపోతే నా పేరు శంకరుణ్ణే కాదు అని గండరామ ఇలక అవతారం ఎత్తుకొని పార్వతమ్మ ఎంబడబోతున్నాడు కైలాసనాథుడు.
అది అడవి లోపల పార్వతీదేవి బంగారు బిందె చేత పట్టుకున్నదే అమ్మా. బంగారు గంప చేత పట్టుకొని అడవి లోపల పురుగు ముట్టని పుష్పము కప్పవు తిరగవుతూ సిరిలేని పత్రి వెత్తనా అని. హరి కన్న తల్లి పార్వతి ఓ దేవుడా, ఆడిలా పార్వతి ఓ దేవుడా, తల్లి పోత ఉంటే కాదే నారాయణ.
దేవి వద్ద ఉన్నది నారాయణ, ఆడి ఎట్ట వారు కాదు నారాయణ, తల్లి వద్ద ఉన్నది
పార్వతీ
ఎర్రటి ఎండలకు మడి బండారు ఉరుకురుకు దుబ్బలలో ఉత్తరేని ఎట్ల కన్న తల్లి పార్వతీదేవి వెళ్ళిపోతున్నదే. అయ్యో కన్న తల్లి పోత ఉంటే
పోతుండే ఓ దేవుడా.
చూడండి ఎవలాడు లోపల కన్న తల్లి పార్వతాదేవి ఎండల గుమ్మడి పండుగలు వెళ్ళిపోతున్నదా? రాముడ రామన్న రామ రామ రామ. కన్న తల్లి పార్వతి ఓ దేవుడా, కన్న తల్లి పార్వతి ఏమైనా కానీ గడి దగ్గర వాగు వంకల లోపల ఏడవస్తారు.
ఓ దేవుడా.
ఎల్ల రోజు లోపల వాగు లోపల అయినా కానీ కప్పలున్నాయి చూడండి అవలాల. ఆడి పుట్టినాడు వాగు లోపల పోతున్నదా? వల్ల వల్ల కన్న తల్లి
ఓ దేవుడా.
పయ్య తాగినది ఎవలారా, రాగి తోకమెత్తినది ఓ దేవుడా, అంత దొరవరెత్తినది ఎవలారా.
ఓ దేవుడు.
తండ్రి ఎవలారా అడివై పుట్టినాడు అవతారం ఎత్తినాడు. అడవి లోపల వెన్నెలగా చూసేటోళ్ళు ఎవరు లేరు. ఆడవిళ్ళకు బాధ మాట్లాడేటోళ్ళు ఎవరు లేకపోయానా? అడవి రాజ్యం లోపల కారణం పడి లోపల కన్న తల్లి తిరుగుతుంటే పురుగు ముట్టని పుష్పం దొరుకుతలేవమ్మా. అడవి రాజు లోపల నేనేమి లేదు, నేనెందువోలని కన్న తల్లి ఆడవిల్లనైనా కానీ రాముడ రామన్న రామ రామ రామ, రాముడ రామన్న రామ రామ రామ. మీద వన్నవాడా ఓ దేవుడా, కన్న తల్లి పార్వతి నారాయణ,
ఓ దేవుడు. ఓ దేవుడా.
వల్ల వల్ల కన్న తల్లి నారాయణ,
ఓ దేవుడా.
పొల పయ్య తాగినది నారాయణ.
నారాయణ.
కన్న తల్లి కారన్న పడిలోన వల కన్న తల్లి ఏడుతుంటే ఎల్ల రోజు లోపల ఆడి వీళ్ళ కోసం ఎవరు చూడలేకపోతున్నారా? ఆడి వీళ్ళ చూడండి ఎవరారా ఎల్ల రోజు లోపల కన్న తల్లి ఆడి కారన్న పడి లోపల కలకల కన్నీరు తీస్తున్నదా?
ఓరి రాముడ రావణ రామ రామ రామ. కన్న తల్లి పార్వతి ఓ దేవుడా. అడవితో పార్వతి పోతున్నది. చూడండి ఎవరారా, ఆ తల్లి పార్వతీదేవి అడవి లోపల ఏనాడు పోతున్నదో భర్త తోటి పట్టు పంజం కట్టుకొని వచ్చింది ఆ తల్లి పార్వతీదేవి ఆ తల్లి పోతుంటే పురుగు ముట్టని పుష్పము దొరుకుతలేదు, కప్ప ముట్టని గౌతము దొరుకుతలేదమ్మా, సిరిలేని పత్తిని కనబడతలేదు. పుష్పాల మీద చూస్తుంటే పుష్పాల మీద పురుగులు కనబడుతున్నాయి, గంగ లోపల చూస్తుంటే గంగ లోపల కక్కలు జల్లెలు కనబడుతున్నాయి అమ్మా.
మీద.
నేను అవతారమెత్తినారా నారాయణ, వందనాలు ఉత్తలేదా ఓ దేవుడా, అయ్యో వందనాలు వెలగలేదా ఎవరారా, ఏ జన్మలో పారా ఓ దేవుడా, అది ఏమి పాపాలు కూడా నేను ఎత్తినా. ఆ తల్లి పార్వతీదేవి అడవి లోపల ఏలాడు పోతున్నదో ఆ తల్లి భర్తనాది ఏత్తలేదు. అడవి లోపల ఎన్ని రాజ్యాలు తిరిగినా గాని కింద ధరణి కాలుతున్నది, మీద విల్లు కాలుతున్నదవ్వా, రోని మీద పెండలు రొగాచి కొడుతున్నాయి. ఆ తల్లి పార్వతీదేవికి కడుపు కన్నం లేదా, కంటికి నిద్రలే పాయర దేవుడా. ఏ జన్మల నేనే పాపం చేసిందో ఈ జన్మ లోపల నా కడుపులో పుట్టినట్టు కొడుకులే పాయిరి, నా కడుపులో పుట్టిన బిడ్డలే పాయిరి. నా భర్తను అడిగితే పురుగు ముట్టని పుష్పం కప్ప ముట్టని గౌతమ్ సిరివేలి పత్తిని అడిగే ఎక్కడ పోవాలి భగవంతా, ఏ రాజ్యం వెళ్ళిపోవన్నాను రా. ఓరి కన్న తల్లి పార్వతి ఓ దేవుడా, అది కారణ పడిలో పోతున్నదా. అయ్యో తల్లి పోతుంటే కాదు ఓ దేవుడు, అది ఎర్రటి ఎండల్లా నారాయణ, అది కుమారి పండు ఓలే ఓ దేవుడు. అయ్యో రావణ రావణ రామ రామ రామ. పురుగు ముట్టని పుష్పము కప్ప ముట్టని గౌతము సిరిలేని పత్తిని దొరకలేదు. ఆడవిల్ల పార్వతీదేవి కలకాల కలకాల కన్నీరు పెడుతున్నది, ఒల ఓల ఒల ఓల తల్లి ఏడుతున్నది. నా భర్త తోటి పట్టు పన్యం కట్టి నేనొచ్చి ఈ మూడు వస్తువులు లేని నేను ఎనకకెట్ల మర్రాలని పార్వతీదేవి. అయినా పర్వాలేదు, నా చెల్లె గంగదేవి లేదా, నా చెల్లె గంగ దగ్గరికి పోతా, రాయే గంగమ్మ కప్ప ముట్టని ఉత్కాయి మంటవాని ఆ తల్లి పార్వతీదేవి.
అలలల్లా గానాడు ఆ తల్లి పార్వతీదేవి అడవి లోపల ఎన్ని రాజ్యాలు తిరిగినా గాని కప్ప ముట్టని గౌతమ పురుగు ముట్టని పుష్పం తిరలేని పత్తి దొరకలేదు. నా చెల్లె గంగదేవి లేదా గంగదేవి దగ్గరికి పోతా ఉత్కాలి మట్టాని ఆ తల్లి పార్వతీదేవి అయినా నా చెల్లె గంగమ్మ దగ్గరికి పోతా కప్ప ముట్టని ఉత్కాలి మట్టనాని ఆ తల్లి పార్వతీదేవి. ఓరి అడికెళ్ళి పార్వతి అదే దైవమా ఓ రామా. ఏయ్ కనకల్లి పార్వతి అదే దైవమా ఓ రామా. ఏయ్ ఎడవుగా పోత ఉన్నదమ్మా దైవమా ఓ రామా. నా చెల్లె గంగదేవి లేదా గంగ దగ్గరికి పోతా ఉత్కాలి మాట కప్ప ముట్టని ఉత్కాలి కొట్టబోతా భర్త దగ్గరికి పోతాననుకున్నది ఆ తల్లి పార్వతమ్మ. ఓరి గంగ బయటికే వస్తా ఉన్నదమ్మా దైవమా ఓ రామా.
గంగవేడికి వస్త ఉన్నదమ్మా దైవమా వరమా.
ఏయ్ అడవి లోపలగానమ్మా దైవమా ఓ రామా. అడవి లోపల అంతంత రంగాలు వంట కోటి రంగాలు మేలైన భూములు మెండైన పర్వతాలు దాటుకున్న పార్వతి పోత ఉన్నారు.
అగో అమ్మవారు పార్వతి నాయన్నో అయ్యో అమ్మవారు పార్వతీదేవి గంగదేవి దగ్గర పోయి గంగ బతిలాడి నేను ఎదగత్తనాని ఆ తల్లి పార్వతీదేవి గంగ దగ్గర ఏనాడు పోతుంటే లోకాల శంకరుడు కళ్ళ చూస్తున్నాడు.
ఏ
అబ్బా పార్వతి, గంగ దగ్గర పోయి నువ్వు నీళ్ళు తీసుకొస్తావా?
అరే ఏయ్
నీ కష్టమదా మొట్టమొదలు నేనే గంగ దగ్గర పోతున్నా అని. ఆగో గంగరామయ్యలుగా అవతారం మీదకెళ్ళి గంగ గడ్డల మీదకి ఏనాడు వస్తున్నాడు. ఈ ఎక్కడున్నవేనా చిన్న భార్య గంగమ్మ. అయ్యో గంగరావే గంగా జలారి గంగో జలారి గంగ, గంగ నిన్ను వలదటి గణపరమ్మో జలవరమ్మ. గంగరావే గంగా జలారి గంగో జలారి గంగ, గంగ నిన్ను వలదటి గణవరమ్మో జలవరమ్మ.
గంగా జలారి గంగా జలారి గంగా.
సోయిని బిడ్డ నీరారి గంగో నీరారి గంగ, బెస్తాబోయిని బిడ్డ మా తల్లి గంగో తల్లి గంగ.
గంగమ్మ.
ఈ ఎక్కడున్నవే ఓ బావ గంగదేవి అని ఎలుగెత్తి గీకలు పెడుతున్నాడు లోకాల శంకరుడు. పాతాళ లోకం లోపల వండుకున్న గంగదేవి ఏనాడు కళ్ళ చూస్తున్నదా?
నేను గంగను
రామ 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 రామ. ఎక్కడున్నవే ఓ బావ చిన్న భార్య గంగదేవి? బామా నీ భర్త నేను లోకాల శంకర నచ్చిన ఎలగత్తికి కలిగిన పెడుతున్నాడా
అటు చూడు, మరి పిలిపిస్తావు.
బామా గంగమ్మ
చూసినవా గంగమ్మ వచ్చింది అనుడు ఆశ లేదు.
గంగి.
ముసలాయకులు ఎత్తుంది చూడు,
ఏ ఏంటిది
ఏంటిది?
అది శైలి ఎత్తుంది ఇట్లా అంటుండు.
గంగిబాయ్?
ఇంత తెచ్చిన పులుపు తప్పదు
సావది సావది పులి పక్క పడితే సాడికల పక్క పడతాయే గంగు.
పడయి
బాయ్.
మళ్ళా
ఏ గంగి
ఏ బాడుక వచ్చిందంటావు?
నాకు ఎరకలేదు
నీకెందుకు ఎరుకుంటది అవ్వా
గంగమ్మ.
దాసి?
ఏందమ్మా
ఈ పిలుపు జర పాతది లెక్క
మనదే మన పిలిపే.
అంటే పాత ఫిల్మ్ వేరే ఉంటది, కొత్త ఫిల్మ్ వేరే ఉంటుంది.
అలాగే ఉంటది. పాత పిలుపు అలాగే ఉంటది, కొత్త పిలుపు అలాగే ఉంటది.
ఆగో అట్ట ఎట్లుంటే మరి మాకు తెలియదు.
అది నీకెరకనవ్వా? రూట్లన్నీ ఎరుకున్నా నీకెరక, మాకేం ఎరక కసుంది.
దాసి
ఓ
ఓ
ఇది పాత పిలుపే,
ఎట్లా నీకు ఎట్లా ఏర్పాటు చేసినావు?
నా మొగని మాటలే అది.
నీదే శంకరేనా?
శంకర్ గాడే
ఏ శంకర్ గారు అనద్దు.
ఏయ్ చేసుకున్న ఒకరి శంకర్ గారు అంటారే,
ప్రేమ పేరు పెట్టి పిలిస్తే ఐదు తక్కువ అవుతుంది మొగంది.
మరి ఎట్లా పిలవాలి?
పిలవాలి బాగా ప్రేమ ఉంటే బాడక ఇట్రా అన్న ఏం కాదు, ఓ లంజ కొడక ఇట్రా అన్నేం కాదు, ఓ కొంచెం పుండ కొడక ఇట్రా అన్నేం కాదు.
లవ్ ప్రేమ ఉంటే, కొద్దిగా ప్రేమ ఉంటే, మరి ఏం ప్రేమ లేని నువ్వు
ఏ ఏమండి భీమండి కర్రండి పైకర పొక్కలవండి
గంటే చేసుకోవాలైతే
ఈత కొడతారు అయ్యరు లేని బాడిక
చల్లగా ఉంటుంది ఎండాకాలం బండల్లా.
చూస్తుండు.
మదిగా
ఇది నా మొగందేనే పిలుపు.
ఏ గంగి
గంగి
గంగి బాయ్.
గంగిబాయ్,
ఆనాడు శంకుపోయిన పట్నంలా బెస్తోళ్ళ ఇళ్ళలో ఉన్నప్పుడు జంగమయ్య వేషం కట్టుకొని మాయమందులు పెట్టి మలుపు కొంతమందికి వచ్చింది ఎండికొండకు. ఎండికొండకు వరకు వచ్చినాక నా అక్క పర్వతన రాని మాటలంటే ఏడేడు గంగలు ఇడిచిపెట్టింది పాతల లోకంలో ఉన్నా. ఆనాడు ఇడిచిపెట్టినట్టు ఇవాళ నాకు కూడా నా చిన్న పిల్లవాళ్ళు ఆనాడు దగ్గర, కానీ ఇవాళ వచ్చింది నా దగ్గరికి.
వచ్చిండు ఏందో అరుసుకో.
ఆయనకేం రోగం ముట్టిందో
అరే శంకర్ ఊరికెత్తారా?
ఏదన్నా ఏ రోగం అన్నా
అవరా కాదు
ఆనాడు అనినట్టుంది ఇడికి వచ్చింది బాగా
ఏదన్నా ఒక్క రోగం ఉంటేనే వస్తాడు మనిషి.
ఓరి ఎప్పటికి ఆడుంటారా, ఎప్పటికి ఈడుంటారా?
అంతే.
ఈడ కొన్ని రోజులు, వాళ్ళ కొన్ని రోజులు.
ఆడ కొన్ని రోజులు ఈడ కొన్ని రోజులు నడవంతరన్న పీకుడు అవుతుంది ఆయన. ఇక నా భర్తనే వచ్చినట్టుండు. ఇక నా భర్త లోకాల శంకరుని దగ్గరకు పోతానని గంగమ్మ నా భర్త లోకాల శంకరుడు ఎందుకో పిలిచిందిగా నా భర్త దగ్గరకు పోతాని.
దియసుల్లా.
పార్వతమ్మ గంగదేవి ఎట్లా పోతుంది, ఎట్లా పోతుంది?
ఏ
వస్తున్నా జంగమయ్య నీ దగ్గరికి వస్తున్నా.
రా, I am waiting.
గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేల మందారి.
ఆహా.
ఏ వాడి పిచ్చులు చింతకాయలు ఒక దగ్గర పెట్టుకున్నావు. గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా నా పాటేల మందారి. అయ్యో పిల్లగాడు
ఆ పాటేల
బావల్ల బావల్ల వెండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముత్యమైన బావల్ల. గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేల మందారి నువ్వు బావల్ల. నరియండల నరియండల నరియానలు బావల్ల ఆగకుంట పట్టిన నరియండల నరియానలు బావల్ల ఆగకుంట పట్టినట్టు బావల్ల. చీకటి అల్లారే రాక రాత్రిలో రామ కోట్ల బావల్ల బావల్ల వెండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. గిరగిర గంగదేవి గంగ ఒడ్డుకు ఏరొచ్చింది గంగమ్మ. గిరగిర ఊరికొచ్చి భర్త లోకాల శంకరుని చూసింది. బావా ఓ బావా, బావల్ల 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 నా బావల్ల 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 నా బావల్ల బావల్ల దంగ బావల్ల నా బావల్ల ఓ బావల్ల దంగ బావల్ల నా బావల్ల.
అరే.